భారీ వర్షాలపై సీఎం సమీక్ష. భారీ వర్షాలపై సీఎం అయితే సమీక్ష చేశారు. హైదరాబాద్లో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని వర్షాలపై ఆయన అయితే సమీక్ష అయితే చేయడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాయుగుండం కారణంగా ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఈ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. వీటిపై సీఎం అత్యవసర సమావేశం అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో వర్షాలపై సిఎస్ రామకృష్ణారావు ఇతర ఉన్నతాధికారులతో సీఎం సమీక్షించారు. లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని చెప్పేసి తెలిపారు. అన్ని విభాగాల అధికారులు మరింత అప్రమత్తంగా ఉండాలని, నీరు నిలిచే ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. జిహెచ్ఎంసీ, హైడ్రాతో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సమన్వయంతో పనిచేయాలన్నారు. అన్ని విభాగాలను అప్రమత్తం చేసి ప్రాణాలు ఎట్టి పరిస్థితుల్లో ప్రజల ప్రాణాలకు హాని కలగకుండా, అంటే ప్రజల ప్రాణాలు నష్టం కలగకుండా, ప్రజల ప్రాణాలకు ఇబ్బంది లేకుండా వారిని కాపాడాలని చెప్పేసి ఈ విధంగా ఈయన అత్యవసర మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. సమీక్ష అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.